బాలాజీనగర్లో వేంచేసి ఉన్న శ్రీ మల్లన్న దేవస్థానములో కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క మహోత్సవంలో singireddy harivardhan reddy పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాజీనగర్లో వేంచేసి ఉన్న శ్రీ మల్లన్న స్వామి దేవస్థానంలో వరాల మల్లన్న భ్రమరాంబ కేతమ్మ కళ్యాణ మహోత్సవాన్ని మల్లన్న యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి Singireddy Harivardhan Reddy, Congress party O B C cell జిల్లా అధ్యక్షులు గువ్వా రవి ముదిరాజుతో పాటు కలిసి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. వేద పండితులచే ఆశీర్వచనం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు జవహర్ నగర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.